మెంతి కూర చట్నీ ఎలా చేయాలో చూపిస్తాను. మెంతి కూర చట్నీకి ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టు పెట్టుకోవాలి. పెట్టుకొని కొద్దిగా ఆయిల్ ఆయిల్ వేసుకోవాలి. ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకున్న తర్వాత కొద్దిగా జీలకర్ర, కొన్ని ధనియాలు, మిరపకాయలు, పచ్చిమిర్చి, పచ్చిమిర్చి గోలింది. ఇవి తీసి ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలి. ఇందులోనే పల్లీలు వేసుకోవాలి. పల్లీలు కూడా మంచిగా గోలాలి. కొద్దిగా చింతపండు ఇందులోనే, ఇవి కూడా పక్కకు తీసి పెట్టుకోవాలి. గోలి గోలిని. ఇందులో కడిగి పెట్టుకున్న మెంతి కూర వేసుకోవాలి.
మెంతి కూర చాలా మంచిది. ఇప్పుడు సీజన్ కాబట్టి చాలా వస్తుంది. మెంతి కూర ఇప్పుడు సీజను చాలా వస్తుంది కాబట్టి ఇప్పుడు చట్నీ ఒకసారి, కర్రీ ఒకసారి చేసుకుంటే ఆరోగ్యానికి కూడా మంచిది కాబట్టి ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇది మంచిగా గోల మెంతి కూర ఇట్లా దగ్గరికి రావాలా. ఇట్లా గోలిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఫస్ట్ పచ్చిమిర్చి గ్రైండ్ చేసుకోవాలి. ఇందులో తగినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని గ్రైండ్ చే పల్లీలు వేసి గ్రైండ్ చేసుకుందాం. పల్లీలు వేసుకున్న తర్వాత మెంతి కూర ఇందులో కొద్దిగంత షుగర్ వేసుకుందాం. మెంతి కూర గ్రైండ్ చేసిన ఇందులో ఇప్పుడు తాలింపు పెట్టేసుకొని తగిన ఉప్పు ఇట్లా తక్కువ ఉంటే వేసుకోవాలి. ఒక స్పూన్ ఆయిల్ సరిపోతుంది. జీలకర్ర, ఆవాలు, కొద్దిగా పసుపు, కొత్తిమీర. స్టవ్ ఆఫ్ చేసుకున్నాం. మనం గ్రైండ్ చేసుకున్న మెంతి కూర ఇందులో వేసుకో వేసుకోవాలి. మెంతి కూర పచ్చడి రెడీ అయింది. మీరు కూడా ట్రై చేసి చూడండి. అసలు చేదు అనేది ఉండదు, చాలా బాగుంటుంది.